ఎవరు? వాడైతే కాదుగా. పగలబువా.
ఓజీ టోటల్ ప్రీ రిలీజ్ బీజినెస్ పవర్ స్టార్ మాస్ రాంపేజ్. Boxoffice దగ్గర భారీ హైప్ నడుమ ఆడియన్స్ ముందుకి రావడానికి సిద్ధమవుతున్న టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా మీద హైప్ మరో లెవెల్లో ఉండగా, ఆ హైప్కి ఏమాత్రం తీసిపోని విధంగా వరల్డ్ వైడ్గా సెన్సేషనల్ బిజినెస్ని సొంతం చేసుకుని సంచలనం సృష్టించింది. పవన్ కళ్యాణ్ రీసెంట్ మూవీస్లో పెద్దగా అంచనాలు ఏమీ అందుకోలేకపోయినా కూడా రికార్డు లెవెల్లో బిజినెస్ని పవన్ కళ్యాణ్ కెరీర్లో సొంతం చేసుకున్న ఓజీ మూవీ భారీ రేంజ్లో రికార్డుల రచ చేయడానికి సిద్ధమవుతుంది. సినిమా ఇటు నైజాంలో, అటు ఆంధ్రాలో వన్ ఆఫ్ the biggest బిజినెస్ని అందుకోగా, సినిమా వరల్డ్ వైడ్గా ఇప్పుడు నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు కోట్ల వాల్యూ బిజినెస్ని అందుకోగా, బాక్సాఫీస్ దగ్గర క్లీన్ హిట్గా నిలవాలి అంటే జీఎస్టీతో కలిపి వరల్డ్ వైడ్గా నూట డెబ్బై నాలుగు కోట్ల రేంజ్లో సేల్స్ని అందుకోవాల్సిన అవసరం. సినిమా మీద ఉన్న హైప్కి టాక్ ఏ మాత్రం డీసెంట్గా ఉన్న మాస్ రచ్చ చేయడం ఖాయమని చెప్పాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓజీ టోటల్ ప్రీ రిలీజ్ బిజినెస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.